పచ్చ కర్పూరాని ఈ విధంగా ఉపయోగించడం వల్ల అదృష్టం కలుగుతుంది. అందరికి నమస్కారం. చేతులు ముడుచుకున్న వ్యక్తి ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. పచ్చకర్పూరాన్ని ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు కర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు పచ్చ కర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయి. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు పచ్చ కర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే గౌరవం దక్కుతుంది. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు పిల్లలు లేని వారు పాలకు పచ్చ కర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి ఆ పాలను త్రాగుతూ ఉంటే అన్ని రకాల గర్భ దోషాలు నివారణ అయి సంతానం కలుగుతుంది. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు పచ్చ కర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవం పెరుగుతుంది. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు పచ్చ కర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదిటికి పెట్టుకొంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు పచ్చ కర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బుపెట్లో పెడితే ఎక్కువ ధన లాభం కలుగుతుంది. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు వ్యాపారులు ప్రతిరోజు పచ్చ కర్పూరాన్ని కుంకుమను నుదిటికి పెట్టుకుంటే ఆ రోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది.